మెగా డిఎస్సి నిలుపుదలకు నో చెప్పిన High Court, very important. So as per schedule ప్రకారమే మనకు ఎగ్జామ్ జరుగుతాయి. మనకు ఏపీడిఎస్సికి సంబంధించిన చాలా ఇంపార్టెంట్ అప్డేటు. స్టే కోరుతూ వేసిన అనుబంధ పిటిషన్లు కొట్టివేత, పరీక్ష నిర్వహణకు ఏర్పాట్లు పూర్తి చేశారు. ఈ దశలో మధ్యంతర ఉత్తర్వు ఇవ్వలేం, తేల్చి చెప్పిన హైకోర్టు. సో మనకు ఆల్రెడీ షెడ్యూల్ ప్రకారమే ఏదైతే ఉందో ఈ నెల ఆరు నుండి ఈ నెల ముప్పై వరకు మనకు ఈ యొక్క ఏ మెగా డిఎస్సి ఎగ్జామ్స్ అనేటివి జరుగుతాయనేది క్లియర్ అయిపోయింది. ఇక చూద్దాం ఏముందో. ఏపీ మెగా డిఎస్సి ఇరవై ఇరవై ఐదు నోటిఫికేషన్ ఆధారంగా ఈ నెల ఆరు నుండి నిర్వహించనున్న రాత పరీక్ష నిలిపివేయడానికి స్టే హైకోర్టు స్టే ఇవ్వడానికి హైకోర్టు నిరాకరించింది. పరీక్షలపై స్టే విధించాలని కోరుతూ దాఖలైన అనుబంధ పిటిషన్లను కొట్టేసింది. డిఎస్సి పరీక్షల నిర్వహణను నిలిపివేయడానికి సహేతుకమైన కారణాలు కనిపించడం లేదని పేర్కొంది. విస్తృత ప్రయోజనాలను డిఎస్సి పరీక్షలు నిర్వహించే ప్రక్రియ తుది దశకు చేరుకున్న నేపథ్యంలో స్టే ఇవ్వలేమంది. హాల్ టికెట్లు జారీ చేయడం, పరీక్ష నిర్వహణకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారని గుర్తు చేసింది. ఉద్యోగాల భర్తీ విషయంలో విధానపరమైన నిర్ణయం తీసుకునే హక్కు ప్రభుత్వానికి ఉంటుందని స్పష్టం చేసింది. అత్యవసరంగా హౌస్ మోషన్లో దాఖలు చేసిన వ్యాజ్యాలపై విచారణ జరిపిన హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ కుంచెం మహేశ్వరరావు సోమవారం ఈ మేరకు ఉత్తర్వులు ఇచ్చారు. రెండు వేల పదకొండు ప్రభుత్వం జారీ చేసిన జీవో యాభై ఒకటి ప్రకారం విద్యా సంవత్సరానికి రెండుసార్లు టెట్ నిర్వహించాల్సి ఉంటుందని, అందుకు భిన్నంగా ఒకసారి మాత్రమే టెట్ నిర్వహించి డిఎస్సి ఇరవై ఇరవై ఐదు నోటిఫికేషన్ జారీ చేయడం చట్టవిరుద్ధమని చిత్తూరు జిల్లాకు చెందిన పి ప్రభాకర్ మరికొందరు హైకోర్టులో వాద్యం వేశారు. ఇరవై ఇరవై నాలుగు ఫిబ్రవరి పన్నెండున జారీ చేసిన ఏపీడిఎస్సి ఇరవై ఇరవై నాలుగు తాము వయసు పరంగా అర్హులమని, దాన్ని రద్దు చేసి ఈ ఏడాది ఈ ఏడాది ఏప్రిల్ పదిన జారీ చేసిన నోటిఫికేషన్ ప్రకారం అనర్హులమయ్యామని పేర్కొంటూ కొందరు హైకోర్టులో వాద్యం దాఖలు చేశారు. డిఎస్సి ఇరవై ఇరవై నాలుగుకు వయసు పరంగా అర్హులై ఇప్పటి అప్పట్లో దరఖాస్తు చేసుకున్న వారందరినీ ప్రస్తుత డిఎస్సికి అర్హులుగా ప్రకటించాలని కోరారు. సిబిఎస్ఈ పదవ తరగతి మొదటి భాషగా ఆంగ్లం, రెండో భాషగా తెలుగు చదివిన వారమని డిఎస్సి ఇరవై ఇరవై ఐదు నోటిఫికేషన్ ప్రకారం వివిధ పోస్టుల భర్తీకి మొదటి భాషగా తెలుగు చదివి ఉండాలనే కారణంగా తమ దరఖాస్తులను తిరస్కరించారంటూ ఎమ్మిగనూరుకు చెందిన వెలగంటి సాంబశివ వాద్యం వేశారు. మరికొందరు వాద్యం దాఖలు చేస్తూ బీఈడీ చివరి విద్యా సంవత్సరం విద్యను అభ్యసిస్తున్న వారిని డిఎస్సి నుంచి మినహాయించడం చట్టవిరుద్ధమన్నారు. మెగా డిఎస్సి పరీక్షల నిర్వహణకు కేవలం నలభై ఐదు రోజుల షెడ్యూల్ ప్రకటించడం సహేతుకం కాదన్నారు. తొంభై రోజులు ఇవ్వాలని కోరే హక్కు లేదు. ఏఎస్జీ వాదన పరిగణలోకి తీసుకున్న న్యాయమూర్తి ఏడాదికి టెట్ ఒకేసారి నిర్వహిస్తే చాలంటూ ప్రభుత్వం జీవో జారీ చేసిందని గుర్తు చేశారు. పరీక్షలకు సిద్ధపడేందుకు తొంభై రోజుల సమయం ఇవ్వాలని కోరే హక్కు పిటిషనర్లకు లేదని, బీఈడీ చివరి సంవత్సరం చదివే వారికి డిఎస్సిలో అవకాశం కల్పించాలంటూ పిటిషనర్లు కోరడానికి వీల్లేదని అనుబంధ పిటిషన్లు కొట్టేశారు.
ఏడాదికి రెండుసార్లు టెట్ అవసరం లేదు. ఏఎస్జిపి ప్రణతి. పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి డైరెక్టర్ తన తరఫున ప్రభుత్వ ప్రత్యేక న్యాయవాది ఎస్ ప్రణతి వాదనలు వినిపించారు. వయోపరిమితిని పెంచాలని కోరుతున్న పిటిషనర్లకు ఇరవై ఇరవై నాలుగు డిఎస్సి నాటికే అర్హత లేదన్నారు. ప్రస్తుత డిఎస్సిలో గరిష్ట వయోపరిమితి దాటిన వారు ఆటోమేటిక్గా అనర్హులు అవుతారన్నారు. నిర్దిష్ట పోస్టుల విషయంలో తప్ప మిగిలిన పోస్టులన్నీ సిబిఎస్ఈలో మొదటి భాషగా ఆంగ్లం చదివిన వారు అర్హులేనన్నారు. ఇప్పటికే హాల్ టికెట్లు జారీ చేశామని, అందువల్ల అనుబంధ పిటిషన్లు కొట్టేయాలని కోరారు. సరే, ఏదైనా ఇక్కడ మెగా డిఎస్సి నిలుపుదలకు స్టే ఇవ్వడానికి హైకోర్టు నో చెప్పిందని ఈ వార్త సారాంశం. అదేవిధంగా అనుబంధ పిటిషన్ల కొట్టువాత, పరీక్ష నిర్వహణకు ఏర్పాట్లు పూర్తి, ఈ దశలో మధ్యంతర ఉత్తర్వులు వెలువడని తేల్చి చెప్పిన హైకోర్టు. సరే, ఏదైనా మనకు ఈ యొక్క మెగా డిఎస్సికి మనకు మొత్తం దాదాపు దీన్ని ఆధారంగా చేసుకొని స్టే అనేది లేదు కాబట్టి మనకు ఈ నెల ఆరు నుండి మనకు ఈ నెల ముప్పై వరకు కంటిన్యూషన్ అవుతున్నాయన్న విషయం మనకు తెలిసిందే. మొదట స్కూల్ అసిస్టెంట్ వరకు ఇస్తున్నారు, ఆ తర్వాత ఎస్జిటి, తర్వాత మధ్యలో కూడా వచ్చారు స్కూల్ అసిస్టెంట్ లాస్ట్ వరకు కూడా ఉన్నాయి. సో యాజ్ పర్ షెడ్యూల్ ప్రకారమే ఎగ్జామ్స్ ఉంటాయనేది మనకు ఆల్రెడీ క్లియర్ అయిపోయింది. సో దయచేసి ఎవరైతే మామూలుగా డిఎస్సి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఉన్నారో ఈ టైం అనేది చాలా కీలకం, రివిజన్ చేసుకోవాలి కంపల్సరీగా. దయచేసి రివిజన్ చేసుకోండి, ఎందుకంటే కాంటెంట్ పెడగాజీ సైకాలజీ ప్రాణం మీకు తెలిసిందే. కాంటెంట్కి ఆల్మోస్ట్ ఫార్టీ ఉన్నాయి, పెడగాజీకి ఇరవై ఉన్నాయి. తర్వాత మనకు తీసుకున్నట్టయితే నెక్స్ట్ సైకాలజీకి ఎడ్జి ఎడ్జిటి వరకు అయితే ఎనిమిది ఉన్నాయి, తర్వాత స్కూల్ అసిస్టెంట్ వరకు అయితే ఫైవ్ ఉన్నాయి, తర్వాత పిఐకి కూడా మనకు ఫోర్ ఫైవ్ అన్న విషయం మీకు తెలిసిందే. G K current affairs so up to latest వరకు చూసుకోండి. So I wish all the success అండి. So thank you for watching this video. Kindly subscribe for our channel.